ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఈరోజు బ్రహ్మపురాణంలోని వృద్ధ సంగమం గురించి తెలుసుకుందాము. గౌతముని కుమారుడు వృద్ధ గౌతముడు. అతడు అందవిహీనుడు. అతనికి ముక్కు లేదు. అందువల్ల అతడు ఇతర ఋషికుమారులతో పాటు వేదశాస్త్రాలను అధ్యయనం చేయడానికి సిగ్గుపడేవాడు. కానీ అతనికి కొన్ని మంత్రాలు తెలుసు. ఆ మంత్రాలను పఠిస్తూ అగ్నిని ఆరాధించేవాడు. అతడు పెద్దవాడైన తర్వాత ప్రపంచ పర్యటనకు వెళ్ళి చాలామంది వ్యక్తుల్ని కలిశాడు. వికలాంగుడైనందువలన అతడు వివాహం చేసుకోలేదు. పర్యటన చేస్తూ అతడు శీతగిరికి వచ్చాడు. అక్కడ ఒక అందమైన గుహ కనబడింది. అది నివాసయోగ్యంగా ఉండడం వల్ల దానిలోకి ప్రవేశించాడు. లోపల ఒక వృద్ధ స్త్రీ ఉంది. ఆమె చాలా కాలం నుండి ఆ గుహలో నివసిస్తూ ఉంది. తపస్సు వల్ల ఆమె శరీరము కృషించిపోయింది. ఆమె పాదాలకు వృద్ధ గౌతముడు నమస్కరించబోగా ఆమె వారించి, దయచేసి నా పాదాలను తాకవద్దు, మీరు నా గురువులు, గురువు శిష్యునికి నమస్కరించవచ్చా అంది. వృద్ధ గౌతముడు ఆశ్చర్యపోయాడు. నేను మీకు గురువుని ఎలా అవుతాను? నాకంటే మీరు చాలా పెద్దవారు. నేను ఏ శాస్త్రాలు చదవలేదు. మీరు సాధువులు. మీ మాటలు నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి అన్నాడు. ఆమె, నా కథ వినండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అని తన కథను చెప్పసాగింది. పూర్వము ఆర్తిసేనుడు అనే రాజుకు ఋతుధ్వజుడనే కుమారుడు ఉండేవాడు. ఒకరోజు ఋతుధ్వజుడు వేటకై అడవికి వెళ్ళి ఈ గుహను చూశాడు. అక్కడ సుష్యేమ అనే అప్సరస ఉంది. అతడు ఆమెను ప్రేమించి వివాహం చేసుకున్నాడు. వారికి ఒక కుమార్తె కలిగింది. ఒకరోజు ఋతుధ్వజుడు తల్లిని పిల్లను ఆ గుహలో ఉంచి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచిన తర్వాత సుష్యేమ తన కుమార్తెను గుహలోనే ఉండమని, ఆ గుహను విడిచిపెట్టవద్దని, ఆ గుహలోనికి ప్రవేశించిన మొదటి వ్యక్తి ఆమెకు భర్త అవుతాడని చెప్పి వెళ్ళిపోయింది. ఆ సుష్యేమ కుమార్తె ఇప్పుడు వృద్ధురాలైంది. అంతకాలం ఆమె గుహలోనే ఉంది. వృద్ధురాలైన ఆ సుష్యేమ కుమార్తెను నేనే. ఇంతకాలము ఈ గుహలోకి ఏ పురుషుడు రాలేదు. 90,000 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా ఈ గుహలోకి వచ్చిన మొదటి పురుషుడు మీరే కనుక మీరే నా భర్త అవుతారు. భర్త గురువుతో సమానం కాదా అంది. వృద్ధ గౌతముడు ఆశ్చర్యపోయి, మీరు చెప్పింది అసాధ్యము. మీరు నాకంటే చాలా పెద్దవారు. నాకు 1000 సంవత్సరాలు మాత్రమే ఉన్నాయి. మీకు 90,000 సంవత్సరాలు. నేను మీకు శిశువు లాంటి వాడిని. పైగా నేను కురూపిని. మీరు నన్నెలా వివాహమాడగలరు అన్నాడు. అప్పుడు ఆ వృద్ధ స్త్రీ, మీరు నన్ను వివాహం చేసుకోకపోతే చనిపోతాను అంది. కానీ గౌతముడు అంగీకరించలేదు. ఆ వృద్ధ స్త్రీ బలవంతం చేయటంతో, నేను అందగాడిగా పండితునిగా అయినప్పుడు నిన్ను తప్పకుండా వివాహం చేసుకుంటానని వాగ్దానం చేస్తున్నాను అన్నాడు. అప్పుడు ఆ వృద్ధ స్త్రీ సరస్వతిని ప్రార్థించి గౌతముడిని పండితునిగా మార్చింది.
తర్వాత వరుణుడిని ప్రార్థించి గౌతముడిని అందవాడిగా మార్చింది. అప్పుడు గౌతముడు ఆమెను వివాహం చేసుకున్నాడు. దంపతులిద్దరూ ఆ గుహలోనే ఆనందంగా జీవించసాగారు. ఒకనాడు ఆ దంపతుల్ని చూడడానికి చాలామంది ఋషులు వచ్చారు. వారిలో వశిష్ఠుడు, వామదేవుడు కూడా ఉన్నారు. వారిలో కొంతమంది యువ ఋషులు కూడా ఉన్నారు. వారు ఆ దంపతులను చూసి నవ్వారు. వారు వృద్ధ స్త్రీని ఇతడెవరు, నీ కుమారుడా మనవడా అనే గౌతముడిని గురించి అడిగారు. ఆ దంపతులు సిగ్గుపడ్డారు. వారు అగస్త్యుని ప్రార్థించగా అతడు వారిని గౌతమీ నదిలో స్నానం చేయమని చెప్పాడు. దానివల్ల వారి కోరిక తీరుతుందని చెప్పాడు. వారు ఆ నదిలో స్నానం చేసి శివకేశవుల్ని ప్రార్థించగా ఆ స్త్రీ అందగత్తగా మారింది. ఆ తీర్థాన్నే వృద్ధ సంగమం అంటారు. గౌతముడు మణికుండలుడు గురించి తెలుసుకుందాము. భౌవనం అనే నగరంలో గౌతముడు అనే బ్రాహ్మణుడుండేవాడు. అతనికి మణికుండలుడనే వైశ్య స్నేహితుడున్నాడు. గౌతమునికి అతని తల్లి చెడు బోధనలు చేసింది. దాని ఫలితంగా గౌతముడు మిత్రధర్మాన్ని మరచి మణికుండలుడిని మోసగించాలనుకున్నాడు. ఒకరోజు గౌతముడు మణికుండలునితో మనం ఇతర దేశాలకు వెళ్ళి వ్యాపారం చేసి ధనాన్ని సంపాదిద్దాము అన్నాడు. అప్పుడు మణికుండలుడు, నా తండ్రి చాలా ఐశ్వర్యవంతుడు, నేను ఇంకా ధనాన్ని ఎందుకు సంపాదించాలి అన్నాడు. అప్పుడు గౌతముడు, నీకు జీవితంపై సరియైన అవగాహన లేదు. జీవితంలో విజయం పొందిన వారు ఎవరూ పిత్రార్జితం మీద ఆధారపడలేదు. వారు తమ స్వయం కృషి మీద ఆధారపడి తమ భవిష్యత్తును తామే తీర్చిదిద్దుకున్నారు అని చెప్పి మిత్రుని ఆలోచనలో మార్పు తెచ్చాడు. మణికుండలుడు గౌతముడిని విశ్వసించాడు. మణికుండలుడు వ్యాపారానికి ధనాన్ని సమకూర్చగా వారిద్దరూ బయలుదేరారు. మార్గమధ్యంలో గౌతముడు మణికుండలుతో, ధర్మాన్ని అనుసరించిన వారు ఎలా బాధపడుతున్నారో చూశావా? వారికి ధనము లేదు, సంతోషము లేదు. కనుక ధర్మ మార్గాన్ని అనుసరించటం అనవసరం అన్నాడు గౌతముడు. అలా అలా అనకు, ధర్మాన్ని అనుసరిస్తేనే సంతోషం కలుగుతుంది. పేదరికం, దరిద్రం అనేవి లెక్కలోనికి కాదు, వాటిని పట్టించుకోనక్కర్లేదు అన్నాడు మణికుండలుడు. ఇద్దరి మధ్య వాదోపవాదాలు జరిగాయి. కానీ వారు ఒక్క పరిష్కారానికి రాలేకపోయారు. అప్పుడు వారు ఒక పందెం వేసుకున్నారు. ఇతరుల అభిప్రాయాలు తెలుసుకొని తమ ఇద్దరిలో ఎవరి అభిప్రాయాన్ని ఎక్కువ మంది బలపరుస్తారో వారు గెలిచినట్లుగా భావించాలనుకున్నారు. గెలిచిన వారికి ఓడిన వారు తన ధనాన్నంతటిని ఇవ్వాలనే షరతు విధించుకున్నారు. వారు అనేక మంది అభిప్రాయాలను అడిగారు. సహసిద్ధంగా అభిప్రాయాలు చెప్పిన వారందరూ అధర్మమే గెలుస్తుందన్నారు. మణికుండలుడు తన ధనాన్నంతటిని గౌతమునికి ఇచ్చేశాడు. అయినా మణికుండలుడు ధర్మమే గెలుస్తుందని నమ్మాడు. నీవు ఒక గాడిదవి, నీ ధనాన్నంతటిని పోగొట్టుకుని కూడా ఇంకా ధర్మాన్నే పొగుడుతున్నావు, నీకు అసలు బుద్ధి లేదు అన్నాడు గౌతముడు. ధనాన్ని గురించి నేనేమీ ఆలోచించలేదు, ధర్మం నా పక్షాన ఉంది. నీవు గెలిచాననుకుంటున్నావు, అది ఒక భ్రమ మాత్రమే, చివరకు ధర్మమే గెలుస్తుంది అన్నాడు మణికుండలుడు. ఇద్దరు ఇంకొక పందెం వేసుకున్నారు. ఈసారి పందెంలో ఓడిన వారు చేతులు నరకబడతాయి. మళ్ళీ అందరినీ అడిగారు. అందరూ అధర్మమే గెలుస్తుందన్నారు. మణికుండలుని రెండు చేతులు నరకబడ్డాయి. ఇప్పుడేమనుకుంటున్నావు? గౌతముడు అన్నాడు. నేను ఇదివరకులాగే అనుకుంటున్నాను, ధర్మమే ముఖ్యము, అది నా పక్షాన ఉంది అన్నాడు.
గౌతమునికి కోపం వచ్చింది. ఇంకా ధర్మమే గొప్పది అంటే తల కూడా నరుకుతానన్నాడు మణికుండలుడు. చలించలేదు. మళ్ళీ పందెం వేసుకున్నారు. ఈసారి ప్రాణమే పణంగా పెట్టారు. అప్పుడు కూడా మణికుండలుడే ఓడిపోయాడు. గౌతముడు మణికుండలుని కళ్ళు పెరికి విడిచిపెట్టాడు. మణికుండలుడు గౌతమీ నది తీరాన పడిపోయి ఉన్నాడు. అతడు తన దురదృష్టాన్ని గురించి ఆలోచిస్తున్నాడు. రాత్రయింది. నదీ తీరంలో విష్ణువు విగ్రహం ఉంది. ప్రతి రాత్రి విభీషణుడు అక్కడకు వచ్చి పూజ చేస్తూ ఉంటాడు. విభీషణుని కుమారుడు మణికుండలుడని చూసి అతని కథను తెలుసుకొని తన తండ్రికి చెప్పాడు. విభీషణుడు తన కుమారుడితో, చాలా కాలం క్రితం రాముడు రావణునితో యుద్ధం చేసినప్పుడు నేను రామునితో ఉన్నాను. రావణుని కుమారుడైన మేఘనాథుడు లక్ష్మణునిపై శరవర్షం కురిపించాడు. లక్ష్మణుడు మూర్ఛపోయాడు. హనుమంతుడు హిమాలయాలకు పోయి గంధమాదన పర్వతాన్ని తెచ్చాడు. ఆ పర్వతం మీద విశల్యకరణి అనే మూలిక ఉంది. పర్వతాన్ని తెస్తూ ఉన్నప్పుడు విశల్యకరణి చిన్న ముక్క ఇక్కడ పడింది. ఆ ముక్క సహాయంతో మనకు మణికుండలునికి నయం చేయవచ్చు అన్నాడు. ఇద్దరు విశల్యకరణి కోసం వెతికారు. ఇది అప్పటికే పెద్ద చెట్టు అయింది. వారు ఆ చెట్టు కొమ్మని నరికి మణికుండలుని గుండెల మీద ఉంచారు. అతనికి కళ్ళు, చేతులు వచ్చాయి. అతనికి నయం చేసి వారిద్దరు లంకకు వెళ్ళారు. మణికుండలుడు తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అతడు మహాపురం అనే నగరానికి చేరుకున్నాడు. అక్కడ ఆ రాజ్య మహారాజుకు ఒకే ఒక కుమార్తె ఉంది. ఆమె గుడ్డిది. ఆమెకు కళ్ళు తెప్పించిన వానికి ఆమెను ఇచ్చి వివాహం చేస్తానన్నాడు రాజు. తన రాజ్యాన్ని కూడా ఇస్తానన్నాడు. మణికుండలుడు విశల్యకరణి మూలిక ద్వారా ఆమెకు నయం చేసి రాజుకి అల్లుడయ్యాడు. తర్వాత ఆ రాజ్యానికి రాజయ్యాడు. చాలా సంవత్సరాల తర్వాత నేరారోపణపై భటులు గౌతముని పట్టుకుని రాజైన మణికుండలుని వద్దకు తీసుకుని వచ్చారు. గౌతముడు ధనాన్నంతటిని పోగొట్టుకుని భిక్షమెత్తుకుని జీవిస్తున్నాడు. ఆ విషయం తెలుసుకున్న మణికుండలుడు బాధపడ్డాడు. తన స్నేహితుని క్షమించి అతనికి ధనాన్ని ఇచ్చాడు. ధర్మాన్ని అనుసరించినందువల్ల కలిగే లాభం అటువంటిది. గౌతమీ నదీ తీరంలో ఈ విధంగా మహిమ కలిగిన తీర్థాలు అనేకమున్నాయి అని రోమహర్షణుడు ఋషులతో చెప్పాడు. ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. రేపటి వీడియోలో కపోత తీర్థం గురించి తెలుసుకుందాం.